అంటే జనం కోసం వస్తుండు జనమే నా ప్రాణమంటూ, జనం కోసం వస్తుండు జనమే నా ప్రాణం, పేదవాళ్ళ కోసమే ప్రాణమిస్తానంటుండు,
పేదవాళ్ళ కోసమే ప్రాణమిస్తామంటూ,
జనం కోసం వస్తుండు జనమే నా ప్రాణమంటూ,
జనం కోసం వస్తుండు జనమే నా ప్రాణం,
పేదవాళ్ళ కోసమే ప్రాణమిస్తానంటుండు,
పేదవాళ్ళ కోసమే ప్రాణమిస్తామంటుండు.
ఉదయ్ కిరణన్న మన కోసం వస్తుండు. అమ్మలారా ఓ అయ్యలారా, మాటలు వినరండి అక్కలారా, మాటలు వినరండి అన్నలారా, అమ్మలారా ఓ అయ్యలారా, మాటలు వినరండి అక్కలారా, మాటలు వినరండి అన్నలారా. అది కూడులేని కూడులేని కూలన్నల కోసము,
కూడులేని కూడులేని కూలన్నల కోసము,
గంజి నీళ్ళు దిక్కులేని పేదన్నల కోసము,
కంటి నీళ్లు దిక్కులేని పేదన్నల కోసము,
రక్తాన్ని చెమట చేసే రైతన్నల కోసము,
రక్తాన్ని చెమట చేసే రైతన్నల కోసము,
కష్టఫలం నోచుకోని కార్మికుల కోసము,
కష్టఫలం నోచుకోని కార్మికుల కోసము,
మన అందరి కోసము ఉదయ్ కిరణన్న మన ముందుకు వస్తుండు. అమ్మలారా అయ్యలారా, పాటలు వినరండి అక్కలారా, పాటలు వినరండి అన్నలారా, అమ్మలారా ఓ
అయ్యలారా, పాటలు వినరండి అక్కలారా, పాటలు వినరండి అన్నలారా.
చదువుకుంటూ బాధపడే విద్యార్థుల కోసము,
చదువుకుంటూ బాధపడే విద్యార్థుల కోసము,
చదువుండి పని లేక నిరుద్యోగుల కోసము,
చదువుండి పని లేక నిరుద్యోగుల కోసము,
హక్కులకై ఉద్యమించే ప్రజలందరి కోసము,
హక్కులకై ఉద్యమించే ప్రజలందరి కోసము,
విముక్తికై కోరుతున్న జనులందరి కోసము,
విముక్తికై కోరుతున్న జనులందరి కోసము,
మన కష్టాల నుంచి విజయాన్ని సాధించేందుకు కిరణన్న మన ముందుకు వస్తుండు. అమ్మలారా అయ్యలారా, పాటలు వినరండి అక్కలారా, పాటలు వినరండి అన్నలారా, అమ్మలారా అయ్యలారా, పాటలు వినరండి అన్నలారా, పాటలు వినరండి అన్నలారా.
అనా పైస కాసపడే అనాథల కోసము, అనా పైస కాసపడే అనాథల కోసము, భిక్షమెత్తి బ్రతుకుతున్న నిర్భాగ్యుల కోసము,
భిక్షమెత్తి బ్రతుకుతున్న నిర్భాగ్యుల కోసము,
చీకట్లో బ్రతుకుతున్న చెల్లెమ్మల కోసము,
చీకట్లో బ్రతుకుతున్న చెల్లెమ్మల కోసము,
అత్తగాపడి మోసపోయే అక్కయ్యల కోసము,
అతలాపడి మోసపోయే అక్కయ్యల కోసము,
మన అందరి జీవితాన్ని మార్చేందుకు బీసీ సంఘాలు ఒక్కటిగా రావాలి. అమ్మలారా, అయ్యలారా, మాటలు వినండి అక్కలారా, మాటలు వినండి అక్కలారా, అమ్మలారా, అయ్యలారా, మాటలు వినండి అక్కలారా, మాటలు వినండి అక్కలారా, మాటలు వినండి అక్కలారా, మాటలు వినండి అక్కలారా.
Thank you. Muslim minority సోదరులు మరి వారి సమస్యలను ఎపీ.బిసీ.సంఘం అధ్యక్షుల వారికి తెలియజేశారు. ఆ సమస్యలపైన స్పందించే ముందుగా వారి వారు ఇచ్చినటువంటి మెమోరాండాన్ని మరి అధ్యక్షుల వారు స్వీకరించారు. ఆ మెమో